అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నాకు తెలుసు ఈ వీడియో నేను చాలా ఆలస్యంగా చేస్తున్నానని, బట్ నాకు రీసెంట్గా యాక్సెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పవలసి వస్తుంది. JanasenaPartyలో సభ్యత్వం ఎందుకు తీసుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏంటి అని ప్రతి ఒక్కరి ఆలోచన. సో దాన్ని నేను చాలా మనకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను చూడండి. ప్రతి ఒక్క మిడిల్ క్లాసు, ప్రతి ఒక్క PawanKalyan అభిమాని కావచ్చు, ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్క మెగా కుటుంబ అభిమాని కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు కావచ్చు, ఎవరికైనా ఒకే ఒక్క ఎమోషన్, ఒకే ఒక్క బాధ, ఒకే ఒక్క కామన్ ఎనిమి అనుకోవచ్చు. అదేంటంటే మరణం. అది ఏ సమయంలో ఏ ప్రకారంగా ఎవరికి సంభవిస్తుంది అనేది ఎవరికి తెలియదు, ఎవరి చేతిలో కూడా లేదు. అయితే చనిపోయే ముందు ప్రతి ఒక్కరి మధ్యలో మెదిలే ఆలోచన ఒక్కటే. ప్రతి ఒక్కరికి డబ్బున్నా లేకపోయినా, కూలోడైనా పేదోడైనా, రాజైనా ధనికైనా, ఏ కులానికి ఏ మతానికి ఏ మందిరానికి సంబంధించిన వాడికైనా కూడా ఒక్కటే ఆలోచన మదిలో మెదులుతుంది. ఏంటంటే అది, నా ప్రాణం నా ఊపిరి ఇప్పుడు ఆగిపోతే, గబుక్కున రేపు నేను చచ్చిపోతే నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, నేను బతుకుంటే నా కుటుంబాన్ని నేను బూట్లు పాలిష్ చేసో లేకపోతే కట్టెలు కొట్టో లేకపోతే పిడకలమ్మో ఏదో రకంగా డబ్బులు సంపాదిస్తా, గొడ్డు చాకిరీ చేసి నా కుటుంబాన్ని నేను పోషించుకుంటా, నా తల్లిదండ్రులు కానీ నా పిల్లల్ని కానీ నా పిల్లల్ని కానీ నేను సుఖంగా సాదుకోగలుగుతా. మరి అలాంటి నాకు ఏమైనా గబుకున్న ఊపిరి ఆగిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. అలాంటి వాళ్ళ కోసమే JanasenaParty ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది మళ్ళీ మొదలుపెట్టింది. ఇందులో ఉపయోగం ఏంటంటే, రేపు పొద్దున గబుక్కున మనకేమన్నా అయితే మన ఊపిరి ఆగిపోతే మన కుటుంబానికి భరోసాగా ఐదు లక్షల రూపాయలు PawanKalyan గారి సంతకంతో మన కుటుంబంలో ఉన్న సభ్యులకి ఆ ఐదు లక్షల రూపాయలు చేరుతాయి. మనం జీవితకాలం బతుకుండి లేకపోతే ఒక ఐదు సంవత్సరాలు బతికి కష్టం చేసి ఓ ఐదు లక్షలు సంపాదిస్తే సంతోషం. ఒకవేళ మనకు బతికి లేకపోయి ఏమన్నా గబుక్కున మన ప్రాణం పోతే అదే ఐదు లక్షలు మన ఇంటికి వస్తాయి. ఒకవేళ మన ఏమైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగి మనకి ఏమైనా ట్రీట్మెంట్ పాలై ఆసుపత్రి పాలైతే యాభై వేల రూపాయల వరకు మెడికల్ కోసం ఖర్చు కోసం యాభై వేల రూపాయలు JanasenaParty నుంచి వస్తాయి. కాబట్టి ఇది నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క PawanKalyan అభిమాని, జనసేన కార్యకర్త, మెగా కుటుంబ అభిమాని చేయించుకోవాల్సిన సభ్యత్వ నమోదు ఇది. ఎందుకంటే ఇలాంటి సువర్ణ అవకాశం ఏ రాజకీయ పార్టీలో కానీ లేకపోతే ఏ సంస్థల నుంచి కానీ ఇలాంటి ఇన్సూరెన్సులు ఎవ్వడు ప్రవేశపెట్టలే ఇప్పటిదాకా. ఒకవేళ అలాంటి అవకాశం ఎక్కడ ఉంటే నేను చేసుకోవడానికి సిద్ధం. కేవలం ఐదు వందల రూపాయలతోటి ఒక రూప ఒక ఒక సంవత్సర కాలం పాటు నీకు ఏ రకంగా యాక్సిడెంటల్గా నీకు ఏమైనా మరణం సంభవించినా లేకపోతే నీకు ఏమైనా ఆసుపత్రి పాలైనా కూడా నీకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కానీ లేకపోతే యాభై వేల రూపాయల మెడికల్ ఖర్చు కోసం కానీ డబ్బులు రావడం అంటే మామూలు విషయమా?
ఒకవేళ ఐదు వందల రూపాయలు కట్టిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మనకేం జరగలేదు అనుకుంటే సంతోషమే కదా. ఈ సంవత్సర కాలం పాటు మనం కష్టపడి ఒక లక్ష రూపాయలు మన కుటుంబంలో వ్యక్తులకి మనం అందించి వాళ్ళని పోషించుకుంటాం కదా. ఐదు వందల రూపాయలు పోతాయి, ఐదు వందలకి మనం ఒక లక్ష రూపాయలు సంపాదించుకుంటాం కదా కష్టపడి. ఈ ఐదు వందలు దేనికి పనికి వస్తాయి అందులో? లేదు, ఒకవేళ ఏమైనా జరిగిందనుకో ఐదు లక్షల రూపాయలు మన ఇంటికి వస్తాయి. సో ఏ రకంగా చూసినా కూడా ఒక సువర్ణ అవకాశం, ఒక గొప్ప అవకాశం. నిజంగా PawanKalyan గారు ప్రవేశపెట్టిన ఈ విధానానికి మాత్రం నేనైతే భక్తున్నైపోయాను. కాబట్టి ఇందులో నేను ప్రతి సంవత్సరం సభ్యత్వం తీసుకుంటాను. But for the first time ఈసారి నేను సభ్యత్వ నమోదుకి నేను యాక్సెస్ తీసుకున్నాను. సో డోర్నకల్ నియోజకవర్గం నుంచి ఏ ఒక్కరు జన సైనికులు ఉన్నా, ఏ ఒక్క మెగా అభిమాని ఉన్నా, ఏ ఒక్క జనసేన పార్టీకి సానుభూతి పరులు ఉన్నా కూడా ఈ సభ్యత్వాన్ని తీసుకోవచ్చు మీరు. దీనికోసం జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఒక మీ ఆధార్ కార్డు, మీ పాస్పోర్టు, మీ నామినీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబరు, దాంతోపాటు ఒక ఐదు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. మీకు JanasenaParty నుంచి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ పత్రం వస్తుంది. ఒకవేళ ఈ సంవత్సరంలో ఏం జరగలేదు, నెక్స్ట్ ఇయర్లో ఏమైనా జరిగితే జస్ట్ సింపుల్, మనం సంవత్సరం కాగానే మళ్ళీ రెన్యువల్ చేసుకుంటే సరిపోతుంది ఐదు వందలు పెట్టి. నేను ఉదాహరణకు చెప్తున్నా, ఒక ఐదు వందల రూపాయలు పెట్టి మనం ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ చేసుకున్నాం, మనం ఏం అవ్వలే, దాన్ని ఇట్లనే పొడిగించుకుంటూ ఒక పది సంవత్సరాలు చేసినాం అంటే ఐదు వందలు ఇంటూ పది సంవత్సరాలు కొట్టండి, ఎంత వస్తుంది? జస్ట్ ఒక ఐదు వేల రూపాయలు వస్తుంది. అంటే ఐదు వేల రూపాయలు మన కోసం మన ఇన్సూరెన్స్ చేయించుకుంటే, మన మన కుటుంబం కోసం మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఈ పదేళ్లలో నీకేమైనా యాక్సిడెంటల్గా డెత్ అయితే ఐదు లక్షల రూపాయలు వస్తాయి. నువ్వు కట్టేది ఐదు వేల రూపాయలు, నీకు వచ్చేది ఐదు లక్షల రూపాయలు. నీకేమైనా యాక్సిడెంట్ జరిగితే యాభై వేల రూపాయలు వస్తాయి. నువ్వు కట్టేది ఐదు వేల రూపాయలు ఈ పది సంవత్సరాల పేరు మీద, నీకు యాక్సిడెంట్ జరిగితే వచ్చేటి యాభై వేల రూపాయలు. అసలు ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప నాయకుడు PawanKalyan. ఈ దేశంలో అసలు ఏ రాజకీయ పార్టీ నుంచి లేదు ఇలాంటి అవకాశం. దీన్ని మిస్ చేసుకుంటే మనంత దురదృష్టవంతులు ఇంకోరు ఉండరు. ఒకవేళ ఈ పది సంవత్సరాల కాలంలో మనకేం జరగకపోతే ఐదు వేల రూపాయలు పోతాయి కదా అనుకోవచ్చు. ఈ పదేళ్లలో మనం ఎంత సంపాదించుకుంటాం బాగుంటే? ఐదు వేలు పోతే పోయినాయి, ఓ పది లక్షల రూపాయలు సంపాదించుకుంటాం కదా మనం పది సంవత్సరాల పేరు మీద. ఒకవేళ ఏమైనా జరిగితే ఐదు లక్షల రూపాయలు వస్తాయి కదా. సో ఎట్లా ఆలోచించినా కూడా ఒక గొప్ప అవకాశం ఇది. నేనైతే నా కుటుంబం మొత్తానికి ఇన్సూరెన్స్ చేయించిన, రెండు వేల రూపాయలు పెట్టి. నా కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నారు, నలుగురికి, మా అమ్మకి, మా నాన్నకి, మా తమ్ముడికి, నాకు. ఎందుకంటే మా నాన్నమ్మ కూడా చేయించవచ్చు, కానీ వయసు మీద పడింది. ఇది కేవలం పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది ఈ అవకాశం, ఈ గొప్ప అవకాశం. కాబట్టి నా నియోజకవర్గంలో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా, మెగా అభిమానులున్నా, ఎవరైనా సరే ఈ డోర్నకల్ నియోజకవర్గంలో ఉంటే మాత్రం నాకు మీరు మెసేజ్ చేయండి. డెఫినెట్గా ఐదు వందల రూపాయలతోటి ఇంత గొప్ప అవకాశం ఏ పార్టీలో లేదు.
ఏ నాయకుడు ఇంత గొప్ప హృదయంతో స్పందించాడు. అది కేవలం PawanKalyan గారికి మాత్రమే సాధ్యం. ఇంత గొప్ప ఇన్సూరెన్స్ ఎవరికి దక్కదు. ఇక్కడ మీకు యాక్సిడెంటల్ డెత్ అంటే కేవలం రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితేనే కాదండి, మనమంతా రైతులం. ఉదాహరణకి మనం పొద్దున్న లేస్తే పొలాలకు వెళ్తూ ఉంటాం, చేనులలోకి వెళ్తూ ఉంటాం. సో అక్కడ మనకు ఆకస్మికంగా ఏదైనా పాము గరిసినా, ఏదైనా తేలు గరిసి మనకు మరణం సంభవించినా కూడా ఈ ఐదు లక్షల ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అదేవిధంగా ఒకవేళ మనం మోటార్ దగ్గరికి పోయి ఇంజన్ ఆన్ చేస్తూ ఉంటాం, కరెంటు వైర్లను తగిలిస్తూ ఉంటాం, అక్కడ ఏమైనా కరెంటు తోటి మనకి ఏమన్నా షాక్ తగిలి మరణించినా కూడా ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుందండి. సో ఇది ఏ రకంగా చూసినా PawanKalyan గారు ప్రవేశపెట్టిన ఈ మహాయజ్ఞం అనేది అద్భుతం, అమోఘం. దీనికి లైవ్ ఎగ్జాంపుల్గా నేను ఒక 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 చిన్న విషయం చెప్తానండి. మా ఊళ్ళో ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనకు దగ్గర దగ్గర సంపాదించుకుంటే ఒక లక్ష రూపాయల వరకు సంపాదన వస్తుంది. అలాంటి ఆయన కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న సభ్యులందరికీ ఒక పది మంది సభ్యులు, అంటే ఇద్దరు అన్నయ్యలు వాళ్ళ వదినలు, ఒక తమ్ముడు వాళ్ళ భార్య, అట్లనే వాళ్ళ అన్నయ్య పిల్లలకు, వీళ్లకు అందరికీ పది మందికి ఆయన ఒకేసారి ఐదు వేల రూపాయలు పెట్టి ఇన్సూరెన్స్ చేయించారు. అది PawanKalyan గారి మీద ఉన్న ప్రేమతో ఇన్సూరెన్స్ చేసుకున్నారు, పార్టీలో సభ్యత్వం తీసుకున్నారు. సో ఇట్లా ఆయనకి ఏం అవసరం లేదు. నిజంగా లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళకి ఇవి అవసరం లేదు. కానీ మరణం, నేను చెప్పిన కదా, డబ్బుకి, సంపాదనకి, కులానికి, మతానికి, మందిరానికి ఎలాంటి తారతమ్యాలు లేనిది మరణం. అందరికి కామన్ ఎనిమి ఈ మరణం. ఎవరికి ఎలా సంభవిస్తుందో తెలియదు. కాబట్టి ఇన్సూరెన్స్ అందరూ తీసుకుంటున్నారు, కాబట్టి మీరు కూడా తీసుకోండి. దీనికి ఎక్కువ సమయం లేదు. ఆగస్ట్ ఐదో తారీఖు వరకే చివరి తేదీ. ఇది జూలై పద్దెనిమిది నుంచి మొదలైంది. PawanKalyan గారు చొరవ తీసుకొని దీన్ని ఇంకో కొంచెం ఎక్స్టెండ్ చేయడం వల్ల ఆగస్ట్ ఐదు వరకు వెళ్ళింది. అంటే ఇంచుమించుగా నాకు తెలిసి రేపు ఎల్లుండి మాత్రం అవకాశం ఉంది. కాబట్టి అందరూ త్వరపడండి. డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడకండి. ఐదు వందల రూపాయలతో పోయేదేం లేదు. ఒక్క పూట మనం ఒక పూట మనం ఖర్చు పెడితే సరదాగా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే అయిపోతుంది. దాంతో ఒకసారి చేస్తే వన్ ఇయర్ వరకు మనం గుండెల మీద చేసుకోవచ్చు. ఏ కార్యాన్నైనా, ఏ పోరాటాన్నైనా తెగించి చేయొచ్చు. ఎందుకంటే మనం చెప్పిన కదా ఆల్రెడీ, మనలాంటి మధ్య దిగువ తరగతి బతుకులు ఎలా ఉంటాయంటే, నేను ముందుకెళ్తే, లేకపోతే ఏదైనా పని చేయాలంటే, లేకపోతే రోడ్డు మీదకి వెళ్తే నాకు ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంది, నా కుటుంబ పరిస్థితి ఏందనే భయం. అది ఐదు లక్షల రూపాయల JanasenaParty సభ్యత్వం ఉండి ఇన్సూరెన్స్ ఉందనుకో, దూసుకెళ్ళిపోతాం. నాకు ఏమన్నా అయినా ఐదు లక్షలు వస్తాయి నాకు, నా ఫ్యామిలీకి, నాకేంది అని చెప్పి పోరాటాలు చేయగలుగుతాం మనం జనసేన పార్టీలో ఉండి. కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకోండి, పార్టీలో సభ్యత్వం తీసుకోండి, ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పొందండి. Thank you. జై హింద్.